పసుపుతో తయారు చేసిందే కుంకుమ బొట్టు. ఇక్కడ పెట్టుకోవడం వల్ల మానసికంగా మీరు వీక్ అవరు.
హ్మ్.
అంటే హిందూ సాంప్రదాయంలో బొట్టు పెట్టుకోవడానికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తారంటే, పసుపు కొమ్ములలో కుంకుమ రాళ్ళు వేస్తారు, స్టోన్తో తయారు చేసి. రెండింటిని ప్రాసెస్ చేయడం వల్ల పసుపు కుంకుమ బొట్టు వస్తుంది, ఎరుపు రంగు. అది ఎర్రగా కనిపిస్తుంది కానీ ఎరుపు శక్తి కాదు, అందులో ఉండేది వైలెట్ కలర్.
హ్మ్. ఓకే.
ఆజ్ఞాచక్ర యొక్క రంగు వైలెట్ కలర్. ఇది ఈ చక్రాన్ని పెద్ద చేస్తుంది, శక్తివంతం చేస్తుంది.
హ్మ్.
ఆజ్ఞాచక్ర ఏంటంటే మనకి directing centre, higher will power, regulate thoughts, emotions.
హ్మ్. హ్మ్.
ఇది వెళ్ళి మనకి స్వాధిష్టాన చక్రం మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
ఓకే.
తద్వారా అవతల వాళ్ళు ఎంత ప్రలోభ పెట్టినా అవి ప్రలోభాలు అయితే మనం లొంగం.
హ్మ్.
అందుకని బొట్టు పెట్టుకోవాలి హిందూ సంప్రదాయంలో అంటారు. దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? బొట్టు పెట్టుకోవాలి, పసుపు రాసుకోవాలి.
హ్మ్.
అంటే మరి ఆ మగ ఆడవాళ్ళు అంటే పసుపు రాసుకుంటారు, మగవాళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
బొట్టు పెట్టుకోవాలి. బొట్టులో పసుపు ఉంది కదా, కుంకుమ రాళ్ళు ఉన్నాయి, స్టోన్తో తయారు చేసినవి.
అవును. హ్మ్. హ్మ్.
అవి రెండు కలిస్తే అద్భుతమైనటువంటి కుంకుమ తయారవుతుంది. అంటే మార్కెట్లో చెక చెత్త చాలా రకాలు ఉన్నాయి, అవి కాదు.
హ్మ్. హ్మ్.
పసుపు కొమ్ములతో కుంకుమ రాళ్ళతో తయారు చేసినటువంటి శాస్త్రీయబద్ధంగా తయారు చేసిన కుంకుమ మైండ్ డైవర్షన్, మీకు దిష్టి పెట్టేవాడు మైండ్ అంతా కూడా దాని మీదకి మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆజ్ఞాచక్రం లొంగదు, వాడి మాటలకు మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు.
హ్మ్.
డైరెక్టింగ్ సెంటర్ మిమ్మల్ని డైరెక్ట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకని ఇక్కడే పెట్టుకోవాలి బొట్టు, ఎక్కడైనా పెట్టవచ్చు కదా.
హ్మ్.
ఆజ్ఞాచక్రం మీద పెట్టడం ద్వారా ఆజ్ఞాచక్ర శక్తివంతమై మిమ్మల్ని దిష్టులకు తగలకుండా దుష్టులకు దూరంగా ఉంచుతుంది.
ఓకే.
అలాగే కాటుక బ్లాక్ కలర్, దాన్ని కూడా దిష్టి చుక్క కింద పెడతారు.
హ్మ్. అవును.
ఇలా చూడగానే ఇది దిష్టి చుక్క పెట్టుకుంది అంటే నా మైండ్ డైవర్షన్ అవుతుంది, మీ ఫేస్ మీద ఉండదు, మీ బాడీ మీద ఇంకెక్కడ కాన్సన్ట్రేట్ చేయలేను.
అవును. అవును.
అయితే మొహాన్ని చూడాలి ఎర్రగా ఉంది కాబట్టి, లేదంటే బ్లాక్గా ఉంది కాబట్టి దీన్ని చూడాలి.
హ్మ్. హ్మ్.
డైవర్ట్ చేస్తుంది మనిషిని.
ఓకే.
అప్పుడు నా ఆలోచనలన్నీ వెళ్ళిపోతాయి, తద్వారా మీరు రక్షింపబడతారు.
హ్మ్. ఓకే.
ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకున్నారు, మొహానికి పసుపు రాసుకున్నారు, చేతులకి పారాణి ఉంది, లేకపోతే మీరు గోరింటాకు పెట్టుకున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే అవతల వ్యక్తికి ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది.
హ్మ్.
ఒక స్త్రీని గౌరవభావంతో చూడడానికి ఇవన్నీ ఆబ్జెక్ట్స్, ఇవన్నీ మూఢనమ్మకాలు కాదు.
హ్మ్.
హిందూ సాంప్రదాయంలో మంగళకరంగా కనిపిస్తుంది.
హ్మ్.
అలాంటి ఆవిడతో అసభ్యంగా మాట్లాడడానికి, ప్రవర్తించడానికి అవతల వ్యక్తికి అవకాశం ఉంటుందా?
మనస్కరించదు. హ్మ్.
అంటే ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళు ఎవరో కామెంట్ చేశారు, పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ వ్యభిచారులు.
హ్మ్. హ్మ్.
హిందూ సాంప్రదాయంలో ఆ మంగళకరం, ఆవిడ ఒకటి భార్య, స్త్రీ, కుటుంబ స్త్రీ, గౌరవప్రదమైనటువంటి కట్టు బొట్టు ఆచార సాంప్రదాయాలతో ఉంది. దగ్గరికి వెళితే మాడి మసి అయిపోతాం, కొడుతుంది అని తెలుస్తుంది.
హ్మ్.
ఎలాంటి ఆబ్జెక్ట్స్ మన మీద లేవు. ప్రతిదానికి యాక్సెప్టెన్సీతో ఉన్నాం. అంటే అలా ఉన్నారు అని కాదు, అంటే బొట్టు పెట్టుకున్న వాళ్ళందరూ పతివ్రతలు, బొట్టు బొట్టు పెట్టుకున్న వాళ్ళు, పువ్వులు పెట్టుకున్న వాళ్ళు, చెవిలీలు పెట్టుకున్న వాళ్ళు వ్యభిచారులు అని కాదు నా ఉద్దేశం. అవతల వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇస్తున్నాం. అందుకనే మన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో, భారతదేశ సాంప్రదాయంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులను తీసి పక్కన పెడితే భారతదేశ సాంప్రదాయంలో ఒక ఆచారం ఉంది అంటే ఇది గౌరవప్రదమైనది తప్ప ఎదుటి వాళ్ళని కించపరచడానికి, ఎదుటి ధర్మాన్ని కించపరచడానికి కాదు. రెస్పెక్ట్. బొట్టు కాటుగా చీర కట్టుకున్న వ్యక్తి నడిచొస్తుంటే టీవీగా ఉంటుంది, చేతులెత్తి నమస్కరించాలని అనిపిస్తుంది.